నా పేరు బొగ్గుల గుర్రప్ప నాయుడు, కడప జిల్లా జనసేన పార్టీ నాయకులు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు నిన్న ప్రమాణ స్వీకారం చేసినటువంటి సందర్భము, అంతేకాకుండా వారి మంత్రివర్గ సభ్యులందరికీ కూడా జనసేన పార్టీ లీడర్గా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ప్రజలందరూ కూడా ప్రత్యామ్నాయం కావాలని చెప్పి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. వారి ఆశలకు అనుగుణంగా ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్య పార్టీలు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు కూడా జనం మెచ్చిన పాలన అందిస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారైతేనేమి, పవన్ కళ్యాణ్ గారైతేనేమి, అటు రాష్ట్ర అధ్యక్షులు పురంధరేశ్వరి గారు అయితేనేమి ఉమ్మడి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అంశాలన్నింటినీ కూడా నెరవేరుస్తారని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు నేను తెలియజేస్తా ఉన్నాను. అందులో భాగంగా ఈరోజు చెప్పిన మాట చెప్పినట్లు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటిసారిగా మెగా డిఎస్సి పైన సంతకం పెట్టడము, రెండవది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన రద్దు ఉపసంహరణ చేసుకోవడము, జిఎస్టి తదితర వాటిపైన ఆయన ప్రజలకు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినటువంటి అంశాలన్నింటినీ కూడా ప్రాధాన్యత క్రమంలో ఇవాళ తీర్చడము ఆనందించదగ్గ విషయము. చంద్రబాబు నాయుడు గారికి జనసేన పార్టీ లీడర్ తరపున పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరికీ కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నా.